ఫ్రెండ్స్, చిన్ని సీరియల్లో సచిన్ క్యారెక్టర్ అయితే ఇప్పుడు ప్రస్తుతం లేదు. మళ్ళీ రీఎంట్రీ ఉంటుందా అంటే అది లేదు. ఎందుకనంటే శాశ్వతంగా తను చనిపోయాడని తన మృతదేహం కూడా పూర్తిగా కార్యక్రమాలతో పూర్తి చేస్తారు. మరోవైపు నిఖిల్ ఎంట్రీ అనేది సీరియల్లో కన్ఫర్మ్ అయిపోయింది. అటు నిఖిల్ ఎంట్రీ సీరియల్లో కన్ఫర్మ్ అవ్వటం, ఇటు సత్యం క్యారెక్టర్ పూర్తిగా పక్కకి వెళ్ళిపోవటం, వీటన్నిటిని బేస్ చేసుకుని అభిమానులు అసలు చిన్ని సీరియల్లో ఏం జరుగుతుంది అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు గుప్పిస్తున్నారు. అయితే నిజానికి జరిగిన విషయం ఏంటి అంటే నిఖిల్ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చే సమయానికి సీరియల్ టీఆర్పీ దారుణంగా పెరిగిపోయింది అనమాట. ఎంతలా పెరిగింది అంటే బిగ్ బిగ్ రియాలిటీ షోస్ని కూడా పక్కకు నెట్టింది. ఎందుకంటే నిఖిల్, కావ్య, అలాగే చిన్ని సీరియల్, చిన్ని క్యారెక్టర్ ఇవన్నీ ఒక రేంజ్. అయితే దీనిపైన మనం చూసినట్టయితే సుష్మా కిరణ్ వాళ్ళ హస్బెండ్ రవికిరణ్ గారు అంటే సత్యం బాబు క్యారెక్టర్లో మనలందరినీ కూడా ఏడిపించి నవ్వించి ఆహా ఏం క్యారెక్టర్ చేశాడ్రా బాబు అనిపించే ఈయన మన రవికిరణ్ గారైతే ఒక మాట చెప్పినట్టు అది తెలుస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటి అంటే కొన్ని క్యారెక్టర్స్ సీరియల్లోకి రావాలి, సీరియల్ ఇంకా పట్టుగా మారాలి అంటే ఖచ్చితంగా సీరియల్లో నుంచి కొన్ని క్యారెక్టర్స్ పక్కకు వెళ్ళాలి. అయితే నేను చేసింది తక్కువ కాలమే అయినప్పటికీ కూడా సీరియల్లో నా క్యారెక్టర్కి ఎంతో మంది విశేషమైన ఆదరణ వచ్చింది. అయితే ఈ గతంలో నిఖిల్ వచ్చిన సంగతి తెలిసిందే, అప్పటికి సీరియల్కి మంచి క్రేజ్ పెరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ నిఖిల్ రీఎంట్రీ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా స్ట్రాంగ్గా కేసు ఉంటే తప్ప నిఖిల్ ఎంట్రీ అనేది కరెక్ట్గా ఉండదు. అందుకనే బహుశా నా క్యారెక్టర్ని ముగించి ఉండొచ్చు. అయితే నాకు వేరే అవకాశాలు వచ్చినప్పటికీ కూడా నేను ఈ సీరియల్లోనే ఉండాలని చాలా ప్రయత్నించాను, కానీ అదృష్టం కలిసి రాలేదు. ఎనీవేస్ నేను మిమ్మల్ని ఇంకొక సీరియల్ ద్వారా ప్రేక్షకులకు దగ్గర అవుతాను అంటూ చెప్పుకొచ్చారు.